ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దామంటే ఇది ముక్కు కొన. ఈ ముక్కు కొన అనేది చాలామంది ఏం చేస్తున్నారని అంటే కట్ చేస్తామని అంటున్నారు. తప్పది. దేశీ కోళ్ళల్లో ఎప్పుడు కూడా ముక్కును కట్ చేయొద్దు. ఎందుకంటే కోడికి దానికి అవసరమైన తిండి గురించి మెయిన్ స్పర్శ, ఏది తినాలి ఏది తినకూడదు, ఎట్లాంటివి అయితే మంచిగా ఉంటుంది అనేది తెలియజేసేదే ఆ ముక్కు కొన. మనం దాన్నే ఇది చేసినప్పుడు, కట్ చేసినప్పుడు చాలా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా మన దేశీ కోడికి ముక్కు అనేది కట్ చేసుకోవద్దు. మరి వేరే వాళ్ళు అంటారు కదా సార్, కోడి పొడుచుకుంటాయి, రక్తాలు వస్తాయి, అవి వస్తాయి ఇవి వస్తాయి అని అంటే, మన దేశీ కోడిలల్లో అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏం ఉండవు, మ్యాక్సిమం ఉండవు. ఎప్పుడో ఉంటుంది. ఎప్పుడు ఉంటుంది? తన ఇలాకలకు కొత్త కోడి వచ్చినప్పుడు కొద్దిసేపు ఉంటుంది అంతే. దాని బలం బలహీనత తెలియంగానే మళ్ళీ యాజ్ యూజువల్ సరిపోతుంది. ఇంకొకటి ఎప్పుడు వస్తుంది ప్రాబ్లం అంటే, మనం ఫుడ్ అనేది సరిగ్గా ఇవ్వనప్పుడు మాత్రమే ఈ ప్రాబ్లం వస్తుంది. ఎందుకు అని అంటే, మనం ఫుడ్ ఎప్పుడైతే మనం హండ్రెడ్ పర్సెంట్ మంచిగా డైట్ ఇచ్చినాం అనుకో, ఆ కోడి ఎప్పుడు కూడా కొట్టుకోవడానికి ఇష్టపడదు. ఇంకో మ్యాక్సిమం ఎప్పుడు వస్తుంది? జత కలిసేటప్పుడు వస్తుంది. జత కలిసేటప్పుడు వస్తుంది. అదేం పెద్ద గొడవల కింద మనం ట్రీట్ చేయొద్దు, నార్మల్గానే ఉంటుంది అది. ఓకేనా అండి? రైట్ రైట్. ఇప్పుడు ఏమది ముక్కు కొన అనేది, ముక్కుకు రెండు ఉంటాయండి. మీరు మంచి డీప్గా కోడిని పట్టుకొని చూడండి, ముక్కుకి ఎప్పుడు కూడా రెండు ఇవి ఉంటాయి, రంధ్రాలు ఉంటాయి. కొనకీడ నేను మార్క్ చేసిన దగ్గర ఇక్కడ రంధ్రాలు ఉంటాయి, కొన్ని రెండు ఉంటాయి సన్నగా, స్మెల్ చూసుకోవడానికి యూజ్ అవుతుంది. ఇది కన్ను అండి. కన్ను రెండు కళ్ళు ఉంటాయి. ఈ కన్ను ఎట్లా అంటే చాలా డీటెయిల్గా చూడడానికి, మనుషులను కానీ వేరే జంతువులను కానీ అబ్జర్వ్ చేయడానికి చాలా యూజ్ అవుతాయి. అయితే ఇందులో కొన్ని గుడ్డి కన్ను గుడ్డి కోళ్ళు కూడా ఉంటాయి, ఉండయని మనం అనొద్దు, గుడ్డి కోళ్ళు కూడా ఉంటాయి. వాటిని ఎట్లా టెస్ట్ చేయాలి సార్ అంటే, ఎప్పుడైతే మనం కంటి దగ్గరికి ఇట్లా తీసుకుపోతామో అది కన్ను కొడుతుందా లేదా అనేది మనకు తెలుస్తుంది. కన్ను ఇట్లా కొట్టింది అనుకో, ఇది గుడ్డిది కాదు మంచిది అని తెలుస్తుంది. ఇంకోటి అది ఆకాశంలోనే ఎగురుతుంటుంది, ఆకాశంలోనే మాట్లాడుతుంటుంది, అట్లా కూడా మనం తెలుసుకోవచ్చు. ఓకేనా? వీటి ఇది నా రాత్రి చూడలేదండి, దేశీ కోడి రాత్రి చూడలేదు. ఉంటుంది చూపు కానీ కొంచెం తక్కువ ఉంటుంది. మనం కొంచెం లైటింగ్ మెయింటైన్ చేసుకుంటే పర్వాలేదు, కానీ చీకట్లో పోయాలంటే కష్టం దానికి, దాంతో కాదు. ఇక ఇది వచ్చేసి బ్రెయిన్ అండి. బ్రెయిన్, కోడికి బ్రెయిన్ ఉండదు బ్రెయిన్ ఉండదు అంటారుగా, కోడికి కూడా బ్రెయిన్ ఉంటుంది అంతే. ఇంకొకటి ఇక్కడ లాలాజల గ్రంథులు అనేటివి ఉంటాయండి కోడికి. ఏదైతే తను మనకి ఎట్లయితే నాలుక కింద నీళ్ళు ఊరుతుంటాయో దానికి కూడా లాలాజల గ్రంథులు ఉంటాయి. ఇంకొకటి దానికి టెస్టింగ్ అవి కూడా ఉంటాయండి. గుళ్ళు ఏమంటారు మా నాలుక మీద ఉంటాయి కదా చుక్కలు చుక్కలు, అవి కూడా ఉంటాయి. కాకపోతే అవి తక్కువ, ముప్పై ముప్పై రెండు ఏమో ఉంటాయి. నేను ఆపరేషన్ చేసినప్పుడు చూసిన, మొన్న పోస్ట్ మార్టం చేసినప్పుడు ముప్పై ముప్పై రెండు ఉంటాయి. కాకపోతే దీనికి స్మెల్ అనే అబ్జర్వేషను, టేస్ట్ అబ్జర్వేషన్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి ఇది మోరిలల్లో కూడా ఎక్కువ తిరగడానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. అదొకటి మెయిన్ రీజన్.
అన్హెల్తీ కావడానికి, అన్హెల్తీ కావడానికి కూడా కొంచెం స్మెల్ టేస్ట్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది, ఉంటుంది కానీ తక్కువ ఉంటుంది. రైట్. ఇది వచ్చేసి అన్నవాహిక. ఇది ఈ వైట్ కలర్, ఇది ఇది అన్నవాహిక. తిన్న అన్నం ఇటు నుంచి ఇటుకు వస్తుంది. ఇది ఏమది, ఇది సంచి లాంటిది, అంటే ఇది స్టోరేజ్ క్యాపబిలిటీ, స్టోరేజ్ చేసుకోవడానికి స్టోరేజ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది మనకు. దాని వాళ్ళ ఇక్కడ స్టోరేజ్ చేసుకుంటుంది. స్టోరేజ్ చేసుకున్న తర్వాత మెల్లగా ఇక్కడ నుంచి ప్రీవెంటిక్యులస్ అని అంటామండి. ప్రీవెంటిక్యులస్ అని అంటే దీనికి రెండు రకాల జీర్ణాశయాలు ఉంటాయి. ఒకటి ప్రీవెంటిక్యులస్, ఒకటి గిజార్డ్. అయితే ఈ ప్రివెంటిక్యులస్లో మామూలుగా మెత్త మెత్తటి ఆహారం అంతా ఇక్కడ క్లీన్ అయిపోతుంది. ఇక గట్టిగా ఉన్నది ఈ మనుషులకు ఒకటే రకమైనది ఉంటుంది, అది ప్రివెంటిక్యులస్ టైప్ ఉంటుంది. అయితే ఇక్కడనేమో రెండు రకాలు ఉంటుంది. మనుషులలో లేనిది కోడి లోపల ఉన్నది ఏంది రా నాయన అంటే జీర్ణాశయాలు రెండు ఉంటాయి. ఈ గిజార్డ్ అనేది మనిషి లోపల ఉండది, ఇది ఉండదు. ఇది ఎట్లా ఇప్పుడు జీర్ణరసాలు అనేటివి ఇక్కడ నుంచి ఉత్పత్తి అవుతాయి. మెత్త మెత్తది అన్నము అట్లాంటివి ఏదైతే మెత్త మెత్తటి ఉంటాయో అట్లాంటివి ఇక్కడ అరిగిపోతాయి. కొన్ని గట్టిగా ఉంటాయి, అది కొన్ని రకాల పదార్థాలు తింటుంది, డైరెక్ట్ తింటుంది అనమాట. పీచుతో సహా కొన్ని తిన్నప్పుడు అరిగాయి అనుకో. ఇప్పుడు కోడి బంగారం కూడా అరిగించుకోగలుగుతుంది అని అంటే ఎట్లా అరిగించుకోగలుగుతుంది? మెయిన్ రీజన్ ఈ గిజార్డ్. ఈ గిజార్డ్ ఎట్లా అంటే ఒక టైప్ ఆఫ్ మిక్సీ, మిక్సీ లాంటిది అనమాట కోడికి. లేచి తిప్పుని గిర్న దింపింది అనుకో అరిగిపోతుంది అంతే. ఇక దాంట్లోనే మనం ఎప్పుడన్నా కోడిని కట్ చేసినప్పుడు కూడా మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏమది అంటే ఇందులో ఇసుక రేణువులు ఉంటాయండి గిజార్డ్లా. ఈ గిజార్డ్లా ఇసుక రేణువులు ఉంటాయి. మనం అప్పుడు దాన్ని అబ్జర్వ్ చేసుకోవచ్చు అనమాట. అలా ఇసుక రేణువులు ఉంటాయి ఇలా ఏముట్లా గిజార్డ్లా, ఈ గిజార్డ్లో ఇసుక రేణువులు ఉంటాయి. ఓకేనా? ఇది జీర్ణ సంబంధించిన వ్యవస్థ. ఓకేనా? రైట్. ఇప్పుడు ఇది వచ్చేసి ఏంది, ఈ ఎల్లో కలర్ పొంటు గీసేది, ఇది శ్వాసకోశ నాళం అని అంటాం మనం. అంటే గాలి పీల్చుకోవడానికి యూజ్ అయ్యేది శ్వాసకోశ నాళం. అదొక టైప్ ఆఫ్ నాళం అనమాట. అది కూడా కొంచెం పైపు లాగా ఉంటుంది. మామూలుగా మనం వైరింగ్ చేసేటప్పుడు ఇట్లా ఉంటుంది కదా స్ప్రింగ్ లాంటి పైపు, అదొక పైప్ అనమాట. అట్లా దగ్గరికి ముడుచుకోకుండా ఉన్నట్లు ఉంటుంది. ఇది ఊపిరితిత్తులు పైన ఉంటాయి. చాలామంది అనుకుంటారు ఈ లివర్ దగ్గర ఉన్నదాన్ని ఊపిరితిత్తులు అనుకుంటారు, తప్పు. పైన ఉంటాయి ఊపిరితిత్తులు ఎప్పుడు కూడా. అదొకటి పైన ఇట్లా బొక్క వచ్చినాక కింద లోపల ఉంటుంది అనమాట ఊపిరితిత్తులు. ఆ ఊపిరితిత్తులు ఇక్కడ ఉంటాయి. అయితే కోళ్ళకు మెయిన్గా సిఆర్డి రోగం అని వస్తుంది ఒకటి, సిఆర్డి అని అంటాం. సిఆర్డి అని అంటే ఏంది, మనకి ఎట్లయితే సర్ది వస్తుందో కోళ్ళకు కూడా మనం కాలాలు మారినప్పుడు సర్ది కంపల్సరీ వస్తుంది. ఆ వాటర్ ప్రాబ్లం వల్ల కానీ, టెంపరేచర్స్ అడ్జస్ట్మెంట్స్ అట్లా ఇట్లా కానీ దానివల్ల ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ అనేటివి వస్తాయి అన్నమాట. అప్పుడు ఏమవుతుంది, ఈ నిమ్మ అనేది ఈ పైప్ మొత్తం జామ్ అయిపోతుంది, ఇలా నిండిపోతుంది. కోడికి శ్వాస తీసుకోవడానికి వీలు కాదు. అప్పుడు ఏమవుతుంది, బాడీకి ఆక్సిజన్ అందక దానివల్ల కోడి అనేది చనిపోతుంది. ఓకేనండి.
అదొకటి. ఇవి లంగ్స్, అర్థమవుతుంది కదా? రైట్. ఇదేమది? అండాశయం. ఇది గుడ్ల తిత్తి అని అంటాం తెలుగులో. అండాశయము, గుడ్ల తిత్తి, మన భాషలో గుడ్డ తిత్తి. ఓకేనా? ఇక్కడ గుడ్డు తయారై దీని నుంచి ఇట్లా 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 ఇండ్లకెళ్ళి వచ్చేసి ఈడ మళ్ళా గుడ్డు ఇది పెంకు తయారై అక్కడ నుంచి దీని ద్వారా బయటికి వెళ్ళిపోతుంది. ఓకేనా? రైట్. అందరికి ఒక డౌట్ ఉంటుంది, సార్ మరి కోళ్ళు మూత్రం పోయాయి కదా, వీటికి కిడ్నీలు అవన్నీ ఉంటాయా మరి ఎట్లా అంటే, మ్యాక్సిమం కిడ్నీలు ఉంటాయండి. హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా కిడ్నీ ఉంటుంది. దీన్నే మనం కిడ్నీ అని అంటున్నాం. ఇది కిడ్నీ వ్యవస్థ. ఈ కిడ్నీ అనేది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే బాడీ లోపల ఉన్న వాటర్ని ఫిల్టర్ చేసి బాడీకి శరీర సమస్తూమకత ఆక్సిజన్ అందించే అన్ని రకాలుగా మినరల్స్ అవి అందించడానికి ఉపయోగపడేది మెయిన్ కిడ్నీ అండి. వేస్ట్ వాటర్ని మొత్తం బయటికి దొబ్బేది ఎట్లా అంటే దీనికి కూడా ఒక సన్నటి నాళం ఉంటుంది. ఇక్కడ నుంచి ఇది ఏమవుతుంది, దీని ద్వారా బయటికి వెళ్ళిపోతుంది. ఓకేనా? అయితే కిడ్నీ ఇక్కడ మూత్రానికి అవకాశం లేకుండా ఒకటే దాంట్లో రెండు ఇచ్చేసారు అనమాట. మూత్రం మూడు ఇచ్చేసి మొత్తం మూత్రం అందులోనే చేయాలా, రెట్ట అందులోనే పోవాలా, ఇంకోటి మనం సెక్స్ చేసినప్పుడు వీర్యం కూడా అందులో నుంచే రావాలా. ఈ మూడు రకాల కండిషన్స్ కోడి లోపల ఒకటే అవయవం నుంచి అయ్యేటట్లు ప్లాన్ ఉన్నది. ఓకేనా? దేవుడిచ్చిందే, మనం చేసింది ఏం కాదు, దేవుడిచ్చింది అట్లనే ఉన్నది. ఓకేనా? అయిపోయింది కదా. ఇది వచ్చేసి ఏమది వెన్నుపూస. దీనికి ఇట్లా ఈ రకంగా ఉంటుంది వెన్నుపూస. ఇక్కడ వరకు బొంగరం కీలు లేకుండా ఇక్కడ నుంచి ఫ్లాట్గా ఉంటుంది. బొంగరం కీలు మనం బంతి గిన్నె కీలు అని అంటాం కదండి. అయితే కోడి వన్ ఎయిటీ డిగ్రీస్ చూడగలుగుతుంది. ఇట్లా మలుపు ఇట్లా ఇట్లా మలుపు ఇట్లా మనం చూడలేము అట్లా. మనం నైంటీ డిగ్రీస్ వరకే చూస్తాం ఇట్లా, కానీ అది వన్ ఎయిటీ కూడా చూడగలుగుతుంది. ఓకేనా? రైట్. అట్లా చూడడానికి ఆ బొంగరం కీలు కీలు అనేది బొక్కలు అనేటివి యూజ్ అవుతాయి. రైట్. ఇది అయిపోయింది కదా. ఇంకొకటి కో సెక అని అంటాం. అదేంది, ఎప్పుడైతే ఈడ మగ ఈడ మొగది వచ్చేసి ఈడ డ్రాప్ చేసింది అనుకో వీర్యము, అక్కడి నుంచి ఇండ్ల నుంచి ఇట్లా వెళ్తుంటుంది అనమాట. ఇది ఎప్పుడైతే వీర్యం స్టోరేజ్ పాయింట్ ఇది, ఇంట్లో పోయి వీర్యం అనేది స్టోర్ అయ్యి ఎప్పుడైతే ఇక్కడ గుడ్డుకు అవసరం పడుతుందో వీర్యం, అప్పుడు ఇక్కడ నుంచి సప్లై అయ్యి గుడ్డు లోపలికి వీర్యం పోయి అక్కడ నుంచి డ్రాప్ అయ్యి బయటికి వెళ్ళిపోతుంటుంది అనమాట. అది సిస్టమ్. ఓకేనా? రైట్. అది దానికోసం అది యూజ్ అవుతుంది. ఓకేనా? ఇంకోటి ఇప్పుడు కిందికి పోయినాం అనుకో, ఏముంటుంది ఇక్కడ? పెద్ద ప్రేగు ఇది. ఓకేనా అండి? పెద్ద ప్రేగు.
పెద్ద ప్రేగు అది. దీని పక్కకు చిన్న ప్రేగు ఉంటుంది ఇంకోటి. ఓకేనా? దీన్ని క్లోకా అని అంటాం. ఏది బయటికి పోయే పాయువు అని మనం ఎట్లయితే యూజ్ చేస్తామో దాన్ని క్లోకా అని అంటాం. దాన్ని ఏమంటాము? సెకా అని అంటాం. ఈ సెకా అనేది వీర్యం సేవ్ చేసుకుంటుంది. ఓకేనా? రైట్. ఇంకొకటి ఇలా ఒకటి జీర్ణ ఇది ఉంటుంది కదా, పైప్ లైన్ ఉంటుంది ఒకటి, చిన్న పేగు నుంచి పెద్ద పేగుకు ట్రాన్స్ఫర్ అయ్యేది ఒక లూప్ అనమాట. అది ఇది లూప్ అనేది ఉంటుంది అనమాట ఖచ్చితంగా. ఓకేనా? రైట్. దాన్నే అంతర ఆంత్రమూలము చిన్న ప్రేగు మధ్య అది అవన్నీ అంటాం అనమాట. మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ వచ్చేటి ఏరియాలన్నీ నేను టచ్ చేస్తున్నా. తర్వాత మనము ఎప్పుడైతే ఆపరేషన్స్లోకి వెళ్తామో అప్పుడు మీకు క్లియర్గా అర్థమైపోతుంది. నేను ఈరోజు ఈ వీడియో బేసిక్ అండి, ఖచ్చితంగా ఈ వీడియో మీరు నోట్ చేసి పెట్టుకోవాలా. ఎవరికైతే సబ్జెక్ట్ అవసరం ఉన్నదో వాళ్ళు ఖచ్చితంగా ఇది నోట్ చేసి పెట్టుకోవాలండి. ఓకేనా? రైట్. ఈ పేగ్ అయిపోయింది, ఈ పేగ్ అయిపోయింది. రైట్. గిజార్డ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఏంది? లివర్ అండి మెయిన్గా. ఓకేనా? లివర్ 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 తర్వాత మనం ఏమంటాం, దేశీ కోళ్ళల్లో మ్యాక్సిమం మన ఊరు భాషలో ఎట్లా అంటారు అంటే చేదు అని పిలుస్తాం. చేదు, దాన్ని గాల్ బ్లాడర్ అని అంటాం. చేదు అంటే సన్నగుండి చేదుగా ఉంటుంది ఇక్కడ. అది ఒకవేళ మనం కోడి కోసేటప్పుడు గిట్ట అది పగిలిపోయింది అనుకో, మొత్తం మాంసం అంతా చేదు చేదు అయిపోతుంది. అది ఎందుకు యూజ్ అవుతుంది అని అంటే, కోడి తనకు తెలియకుండా ఏదైనా విష పదార్థాలు గిట్ట తిన్నప్పుడు అదేం చేస్తుంది, దాన్ని అడ్డుకొని కంప్రెస్ అయ్యే విధంగా, అంటే తక్కువ అయ్యే విధంగా, కోడికి హానికరం కాకుండా ఉండే విధంగా ఉంచుకోవడానికి యూజ్ అవుతుంది అనమాట అది. ఓకేనా అండి? రైట్. ఈ హార్ట్ ఇక్కడనే ఉంటుంది, హార్ట్ ఇక్కడనే ఉంటుంది. ఇదే గాల్ బ్లాడర్ అంటున్నాం కదా మనం. రైట్ రైట్. మ్యాక్సిమం అన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. ఓకేనా? ఖచ్చితంగా మీరు ఈ వీడియో అనేది నోట్ చేసి పెట్టుకోండి. ఇంకేదన్నా మిస్ అయితే కూడా మనము ఎప్పుడైతే ఆపరేషన్ చేస్తామో ఆపరేషన్ చేసే టైంలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటా. మన మామూలుగా బేసిక్ వైజ్గా చెప్పిన, డీటెయిల్గా పోయిన కొద్దీ మళ్ళీ ఇంట్లో ఏ టైప్ ఆఫ్ చర్మం స్కిన్ ఉంటుంది, దానికి ఎన్ని పొరలు ఉంటాయి, ఆ పొరలను ఎట్లా కట్ చేసుకోవాలి, దానికి స్టిచెస్ వేసేటప్పుడు ఎట్లా స్టిచెస్ వేసుకోవాలి, దీన్ని అసలు కోమాలకు ఎట్లా కొండపోవాలి, లేకపోతే మేల్కొన్నప్పుడు ఎన్ని ఆపరేషన్స్ చేయొచ్చు, ఇట్లాంటివన్నీ మనం నెక్స్ట్ వీడియో నుంచి కంటిన్యూ చేద్దామండి. బాయ్.